ప్రభునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య ధ్యానం కొరకై, ఇక వీడియో కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రభునామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మనొక మరి ధ్యానం కొరకైన వాక్య భాగము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేరు. ఇక్కడ మరి చూసినట్లయితే యెషయా ప్రవచనము ద్వారా ఏం చెప్తుంటున్నాడు? ఏ ప్రవచనం అంటే యేసుక్రీస్తు ప్రభువుని గురించి ప్రవచనాన్ని గురించి చెప్తుంటున్నాడు. మనకు శిశువు పుట్టింటున్నాడు. ఆయన ఎటువంటి వాడుగా ఉంటున్నాడంటే మరి చూస్తుంటున్నాము, ఆయన యొక్క మరి మహాత్యము గుణగణాల గురించి ఇక్కడ మనకు చెప్పబడుతున్నది అన్నమాట. ఎటువంటి అంటే ఆశ్చర్యకరుడు అనేటువంటిది, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఐదు రకాల విధముగా మరి యేసుక్రీస్తు యొక్క గురించిన యొక్క గుణలక్షణాల గురించి మరి యెషయా గ్రంథంలో ప్రవచనముగా చెప్పబడింది. దీంట్లో ఈ దినము మనము ఈ యొక్క ఒకటి మాత్రం మనం చూసుకుందాం. నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్, నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్. యెషయా గ్రంథంలో ఈ యొక్క నిత్యుడు లేక నిత్యత్వము అనేటువంటిది, ఎవర్ లాస్టింగ్ అనేటువంటిది దగ్గర దగ్గర 7 రకాలుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ దినం మనం క్లుప్తంగా ఏంటి యొక్క నిత్యత్వం కొరకైన కార్యము, యెషయా మనకు బయలుపరిచినట్టు కార్యం అనేటువంటిది మనం ధ్యానించుకుందాము. మొట్టమొదటిగా మనం చూస్తున్నాము, ఆయన మరి నిత్యుడగు తండ్రి. నిత్యుడగు తండ్రి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన మనకు is our everlasting father, నిత్యుడగు తండ్రిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనకు నిత్యుడుగు తండ్రిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నిత్యత్వము కొరకైన 7 గుణలక్షణాలు యేసుక్రీస్తు ప్రభులో మనము యోహాను సువార్తలో చూస్తున్నాము, సువార్తలు చూస్తున్నాం. అట్లాగే యెషయా గ్రంథములు కూడా మనం చూసేది గమనిస్తుంటున్నాం. మొట్టమొదటిగా ఆయన మనకు బలమై ఉంటున్నాడు. ఆయన నిత్యమైనటువంటి బలమై ఉంటున్నాడు. అందుకొరకే మరి యెషయా గ్రంథము 26వ అధ్యాయము మొదటి 4 వచనాలు, ఆ దినముల్లో యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణం ఒకటి మనకున్నది. బలమైన పట్టణం ఎవరు? దేవుని గురించి పాడేది బలమైనటువంటి పట్టణం. రక్షణ దానికి ప్రాకారముగాను బురుజుగాను ఆయన నియమించెను. కాబట్టి బలమైన పట్టణానికి చుట్టూ ఉండేటువంటి యొక్క మరి కోట ఏంటంటే రక్షణ అనేటువంటిది. అది దుర్గముగా ఉంటున్నది. సత్యమును ఆచరించు నీతిగల జనం ప్రవేశించినట్లు ద్వారం అంటే సత్యము ద్వారా, అంటే నీతి, సత్యము, యథార్థత అనేటువంటి కార్యములు క్రీస్తు యేసు ప్రభు యొక్క గుణలక్షణాలకు సాదృశ్యముడు. కాబట్టి ఆయన మనకు బలమైన దుర్గముగా ఉంటున్నాడు. He's our everlasting strength, is our everlasting strength. అందుకొరకు ఏమంటాడంటే, ఎవని మనసు నీ మీద ఆనుకునో వాడిని పూర్ణ శాంతి కలుగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, నిత్యాశ్రయ దుర్గము. కాబట్టి ఆయన మనకు ఎవర్ లాస్టింగ్ స్ట్రెంగ్త్ అనేటువంటిది మనం చూస్తున్నాం. అట్లాగే మనం రెండవది గమనించినట్లయితే 33వ అధ్యాయం యెషయా గ్రంథంలో 33వ అధ్యాయము మనం చూస్తున్నాం 14, 15 వచనాలు. ఏం చూస్తున్నాం అంటే, సియోనులున్న పాపులు దిగులు పడుచున్నారు, వణకును భక్తిహీనులను పట్టెను, మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు, మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును. ఇక్కడ చూసినట్లయితే ఒక మరి సియోనులో పాపులు దిగులు పడుచున్నారు, పాపుల కొరకై. కాబట్టి పాపుల కొరకై ఏముంటుంది అక్కడ? నిత్యము దహించేటువంటి అగ్నిగా ఉంటున్నది. కాబట్టి ఆ యొక్క నిత్యము దహించేటువంటి అగ్నితో మరి ఎలాగా ఉండగలరు అనేటువంటి కార్యం. కాబట్టి చూస్తున్నామంటే ఇక్కడ మరి ఇదొక న్యాయ తీర్పుగా ఉంటుంది. పాపులైన వారికి న్యాయ తీర్పు ఏంటంటే నిత్యము దహించు అగ్నిలో, అగ్నిగంధములో మండే గుండములు పడుతుంది. అది కొరకే మనం ప్రకటన గ్రంథంలో కూడా చూస్తాము. మరి ఇది రెండవ మరణం అంటాడు, పాపుల కొరకై ఏర్పరచినటువంటి కార్యం కదా. మనం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో చూసినట్లయితే 8వ వచనంలో, పిరికివారు, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులు, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుతుంది. ఇది రెండవ మరణం. కాబట్టి ఆ యొక్క రెండవ మరణము లేక న్యాయ తీర్పు అనేటువంటిది. అందుకొరకు ఇక్కడ ఏమంటున్నాడంటే నిత్యము దహించు అగ్నితో ఎవరు ఉండగలరు? కాబట్టి ఆ యొక్క అందుకొరకు ఇక్కడ ఏమంటాడు, మరి నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధములను వచ్చు లాభాపేక్షను ఉపేక్షించు లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకొని హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనం చూడకుండా కనులు మూసుకుని వాడు ఉన్నత స్థలములో నివసించు. అయితే మరి వీటన్నిటినీ కలగకుండా చూసినట్టయితే దుర్మార్గ, దౌర్జన్యముగా, మరి అనీతిగా, అవినీతిగా, దేవునికి దూరముగా నివసించేవారు ఎటువంటి వారు? పాపులు. వారికి అంత న్యాయ తీర్పు ఉంటున్నది అనేటువంటి కార్యం. కాబట్టి నిత్యమైన న్యాయ తీర్పు అనేటువంటి చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే 35వ అధ్యాయంలో యెషయా గ్రంథము 35వ అధ్యాయం 10వ వచనములో, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వత్తురు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోయెను. ఇక్కడ సీయోనుకు తిరిగి వచ్చెదరు విమోచించబడిన వారు అంటే అంత మునుపు కట్టబడిన వారు, బంధించబడిన వారు, బానిసత్వంలో ఉన్నవారు. ఎప్పుడైతే బానిసత్వం నుంచి విడుదల పొందినారో అప్పుడు వారి నోట ఏముంటుందంట? నూతన గీతము. కాబట్టి విమోచనా గీతం ఉంటుంది, విమోచన గీతం. కాబట్టి ఇక్కడ చేసేది ఏమంటే, చెప్పేటువంటి విషయం ఏంటంటే, విమోచించబడిన వారు సీయోనుకు వచ్చి వారి తలల మీద నిత్యానందం ఉంటుంది, ఎవర్ లాస్టింగ్ జాయ్. కాబట్టి మూడవదిగా మనం చూస్తున్నాము ఎవర్ లాస్టింగ్ జాయ్, నిత్యానందము కలిగి ఉండుట. ఎవరికి? విడుదల పొందిన వారికి, బందీలుగా ఉండి విడుదల పొంది. అది కొరకే కీర్తనకర్త కూడా ఏమంటాడు, 126వ కీర్తనలో, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనం కలకనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానములతో నుండి ఉండెను. కాబట్టి ఆనందము, ఉత్సాహము ఎప్పుడు? ఆయన ద్వారా విమోచించబడినప్పుడు. కాబట్టి ఆ ఆనందము, ఆ యొక్క సంతోషం అన్నట్టు నిత్యమైనటువంటి సంతోషం కదా, ఎవర్ లాస్టింగ్ జాయ్. అట్లాగే మనం చూస్తుంటున్నాం 45వ అధ్యాయంలో, యెషయా గ్రంథము 45వ అధ్యాయం, యెషయా గ్రంథము 45వ అధ్యాయంలో ఇక్కడ ఒక మాట చూస్తున్నాం, 7-8 వచనాలు చూడండి, 17, 18 వచనాలు. రైట్. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్య రక్షణను పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయముందకయుందురు. ఆకాశములకు సృష్టికర్తకు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగుజేసి దానిని స్థిరపరిచి సిద్ధపరిచి స్థిరపరచెను. కాబట్టి దేవుడు మరి భూమి ఆకాశమును కలుగజేసినాడు, భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచినాడు. దేని కొరకు? మనుష్యుడు నివసించేదానికి వీలుగా ఉండేటట్లు భూమిని మొట్టమొదటికంతా సిద్ధపరిచినాడు. అక్కడ వెలుగు పుట్టించినాడు, అక్కడ చూసినట్టయితే సూర్యచంద్రులు కలుగజేసినాడు, అక్కడ మరి చూసినట్టయితే నీటిని ఆరిపోజేసి భూమిని కలుగజేసినాడు, భూమి మీద చెట్లు, అక్కడ మరి చూసినట్టయితే జంతువులు, ఇవన్నీ కూడా కలుగజేస్తూ ఆఖరిలో మనిషిని సృష్టించినాడు. అంటే అర్థం ఏంటి? భూమిని ఆయన సిద్ధపరిచి, మరి సర్వసృష్టిని ఆయన సిద్ధపరిచి మనుషుని యొక్క ఉపయోగం కొరకై దాని తర్వాత మనిషిని సృష్టి. ఎంత ఆశ్చర్యకరమైన కార్యం చూడండి. ఆయన యొక్క సృష్టి గురించిన యొక్క కార్యం మనం చూసినట్లయితే ఎంత మరి ఆశ్చర్యమైన కార్యంగా ఉంటున్నది అనేటువంటిది. కాబట్టి ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఆయన యొక్క మరి రక్షణ, నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. కాబట్టి ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ, నిత్యమైన విడుదల.
పొందింటున్నది. కాబట్టి తమ సృష్టికర్తను వారు స్తుతించవలసిన వారు ఉంటున్నారు అంటున్నాడు కదా. నిరాకారముగాను ఉంటున్నట్లు దానిని సృజింపలేదు, నివాస స్థలముగా ఉండినట్లు ఆయన సృజించినాడు. కాబట్టి నివాస స్థలముగా ఉండేదాని కొరకై భూమి. కాబట్టి ఈ యొక్క ఆయన సృష్టికర్త, ఆయన రక్షణకర్త, ఆయన నిత్యమైన రక్షణను పొందినవారుగా వారిని చూస్తుంటున్నాం అన్నమాట. దాన్ని చూసినట్లయితే అందుకొరకు ఆయన ఏమంటాడు? ఆయన సెలవిచ్చినదనగా యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. సో ఆయన నిత్యుడిగటువంటి తండ్రి కదా, నిత్యుడైనటువంటి తండ్రి. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? నేను నిత్యమైన రక్షణతో మిమ్మల్ని రక్షించుంటున్నాను, మిమ్మల్ని విమోచించుంటున్నాను అంటున్నాడు అన్నమాట ఇశ్రాయేలు గురించి. అట్లాగే మనం చూసినట్లయితే 54వ అధ్యాయంలో, 54వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో మనం చూసి 7-8 వచనాలు కదా. 7-8 వచనాల్లో ఎస్, యెహోవా నిన్ను పిలుచున్నాడు, నిమిషమాత్రం నిన్ను విసర్జించి గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, మహోద్రేకము కలిగి నేను నిమిషమాత్రం నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదును. కాబట్టి దేవుడు ఏమంటాడు? నిత్యమైన కృపతో నీవు కొంతకాలము మరి విడువబడి ఉన్నప్పటికి కూడాను, కొంతకాలం నీ శ్రమ అనుభవించినప్పటికి కూడాను, అయితే నేను నిన్ను పిలుచున్నాను కాబట్టి నేను విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడే కానీ విడిచిపెట్టడు. ఆయన పిలిచిన పిలుపునకు మనం నమ్మకంగా జీవించాలని. ఒకవేళ మనం నమ్మకంగా లేకపోయినప్పటికీ ఆయన కొంత సమయం ఇచ్చి మనం మారు మనసు పొందేటట్లు మనకు సాయం చేస్తాడు. అందుకొరకే నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతున్నాను అంటాడు. కాబట్టి ఏం వాగ్దానం ఇస్తాడు అక్కడ? 10వ వచనంలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. కాబట్టి పర్వతములు మెట్టలు మరి చూసినట్లయితే పర్వతం మీద ఉండేటువంటి వృక్షములు మరి ఇవన్నీ కూడా ఒకవేళ అవి లేకుండా పోయినప్పటికీ కూడాను, తొలగిపోయినప్పటికీ కూడాను నా కృప విడిచిపోదంటాడు. కాబట్టి ఎంత గొప్ప కృపా కనికరమైన దేవుడు అండి, ఎంత గొప్ప కృపా కనికరం. ఎందుకంటే సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన మన మీద జాలి, కంపాషన్, జాలిపడినవాడు. ఎందుకంటే మానవ మాత్రులు వారు కేవలం శరీరులు పాపంలో నివసించేవారు. కాబట్టి మన మీద ఆయన యొక్క దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడైనటువంటి దేవుడుగా మన మీద తన కృపను చూపిస్తుంటున్నాడు. అందుకొరకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే 54 కీర్తనలో తన యొక్క దయను మన పట్ల, నిత్యమైనటువంటి దయ, everlasting kindness, everlasting kindness అనేటువంటిది మనం ఇక్కడ చూస్తున్నాం. అట్లాగే 54వ అధ్యాయం యెషయా గ్రంథంలో 54వ అధ్యాయంలో రైట్, చూసాము. 55వ అధ్యాయంలో కూడా చూస్తాం. 55వ అధ్యాయము మరి 2, 3 వచనాలు. ఇక్కడ ఏమంటాడు? ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలిగజేయని దాని కొరకు మీరు కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు? నా మాటలు జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. కాబట్టి యెహోవా ఈ విధముగా సెలవిస్తుంటున్నాడు అంటూ యెషయా ఏమంటున్నాడంటే, దేవుడు పిలుస్తూ ఆయన ఏమంటున్నాడట, నా మాటలు జాగ్రత్తగా ఆలకించిన యెడల మీకు సారమైన దానిని ఇచ్చి సుఖింపజేస్తాం మీ ప్రాణాన్ని. అంత మాత్రం కాకుండా చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. కాబట్టి నా మాట వినట్లయితే మీరు బ్రతుకుతారు. అందుకొరకు యేసుక్రీస్తు ప్రభు చెప్పినాడు. ఆయన మరి తిరిగి యోహాను సువార్తలో కూడా ఈ మాటలే, ఈ ప్రవచనాన్ని చెప్తుంటున్నాడు. దప్పికొన్న వారులారా నా యొద్దకు రండి, ఎందుకంటే నా యందు విశ్వసించు వానికి కడుపులో నుంచి జీవజల నదులు పారును అంటున్నాడు యోహాను సువార్త 4వ అధ్యాయం. కాబట్టి ఈ యొక్క జీవజల నదులు పారి ఎట్లాగుంటుందంట, మరి సారముగా ఉండేవాళ్ళనుకుంటున్నాం. అంత మాత్రం కాకుండా మరి నాకు చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినినట్లా మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. నిత్య నిబంధన, దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును. కాబట్టి నిత్య నిబంధనను ఆయన మనకు చూపించేవాడుగా చూస్తుంటాం అనమాట, నిత్యమైన నిబంధన. అందుకొరకు 59వ అధ్యాయంలో కూడా ఏమంటాడు, 59వ అధ్యాయంలో చూడండి, 59వ అధ్యాయము మనం గమనించినట్టయితే 20, 21 వచనంలో, 20 వచనం, 21 వచనం, రైట్. ఇక్కడ ఏమంటున్నాడు, సీయోను వద్దకు యాకోబును తిరుగుబాటు చేయటం మాని మల్లుకొనిన వారి యొద్దకు విమోచకుడు వచ్చును. రైట్. ఇదే యెహోవా వాక్కు, నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు. కాబట్టి దేవుడు తన ఆత్మను మన మీద ఉంచి, నేను నీ నోటి నుంచిన మాటలను నీ నోటి నుండి నీ పిల్లల నోటి నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి, అంటే 1, 2, 3 తరాల వరకు కూడా ఆయన కృప చూపించేవాడుగా ఉంటున్నాడు. ఆయన నిబంధన మారనిదిగా ఉంటున్నది. కాబట్టి నిత్యమైన నిబంధన, దావీదుకి ఇచ్చినట్టు నిబంధన. ఏంటి దావీదుకి ఇచ్చిన నిబంధన? నీవు యథార్థంగా ప్రవర్తించినావు కాబట్టి నీ సంతానములో యథార్థముగా ప్రవర్తించి నాకు భయపడేవారు మరి నువ్వు అట్లున్నట్లయితే వారిని నీ సింహాసనం మీద మరి ఉంచుతానంటున్నాడు కదా. కాబట్టి నిత్యమైన నిబంధనను అనుగ్రహించినాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నిత్యమైనది, పిల్లల పిల్లల నోటి నుండి ఎల్లప్పుడూ తొలగిపోకుండా ఉండేటువంటి ఒక నిబంధనను మనకిస్తాడు. కాబట్టి ఏమిటా నిబంధన? మనము అన్యుల నుండి మనకు ఆయన ఇచ్చే నిబంధన నూతన నిబంధన. ఆయన కృప ద్వారా మరి విశ్వాసం చేత మనం రక్షించబడి ఉంటున్నాం.
మరి ఇది మన వల్ల కలిగినది కాదు. కాబట్టి ఆయన మన పాపములు క్షమించి, మన అతిక్రమను మన్నించి మనల్ని రక్షించినాడు. ఒక నిబంధన ఏంటంటే ఆయన తన రక్తాన్ని చిందించినాడు. యేసుక్రీస్తు శిలువలో రక్తాన్ని చిందించినాడు. ఆ రక్తం గురించి ఏం చెప్తున్నాడు? మరి ఆయన శరీరాన్ని గురించి ఏమంటాడు? ఈ నా శరీరము మీ కొరకు విరువబడిన నా శరీరం. అట్లాగే ఈ యొక్క రక్తము కొత్త నిబంధన సంబంధమైన రక్తం అంటాడు, నూతన నిబంధన సంబంధమైన రక్తం. ఆ యొక్క నిబంధనలో మనల్ని ఉంచిన వాడుగా ఉంటున్నాము అనేటువంటి చూస్తున్నాము. అట్లాగే మరి 60వ అధ్యాయంలో ఏం చూస్తున్నాం ఇక్కడ? నీకు వెలుగు వచ్చున్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. కాబట్టి యెహోవా నీ మీద ఉదయించుటున్నాడు. ఆయన ఎవర్ లాస్టింగ్ లైట్, ఆయన నిత్యమైనటువంటి యొక్క మరి వెలుగు అనేటువంటిది మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. అట్లాగే 18, 13 వచనాల్లో మనం చూసినట్లయితే 18 వచనంలో, ఇకను నీ దేశమును బలాత్కారం అన్నమాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అన్నమాట కానీ నాశనం అన్నమాట కానీ వినబడదు. ఎందుకంటే రక్షణయే నీకు ప్రాకారము, ప్రఖ్యాతియే నీకు గుమ్మములు. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగుచుటకు చంద్రుడు ఇకను ప్రకాశింపడు. అవసరం లేదు. ఎందుకంటే దేవుడు తానే వెలుగై ఉండి వారి మధ్యలో ఉండి వారిని మరి వెలిగింపజేసేవాడు ఉంటున్నాడు. మరి ఈ కార్యం మనం ఎక్కడ చూస్తున్నాము? చూసినట్లయితే మరి ఆ యొక్క పరలోకంలో, ఆ యొక్క నూతన యెరూషలేములో, మరి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో మనం చూస్తుంటున్నాం. చూసినట్లయితే ఆయనే దేవుని ప్రజల మధ్యలో ఉండి ఆయనే వెలుగుకుంటున్నాడు. అక్కడ ఇంకా ఏ దీపము అక్కర్లేదు, గొర్రెపిల్లయే దీపముగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అందుకొరకు ఇక్కడ ఏమంటాడంటే, నీకు వెలుగుచుటకు చంద్రుడికును ప్రకాశింపడు, యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, ఎవర్ లాస్టింగ్ లైట్. కాబట్టి నిత్యమైన వెలుగు అనేటువంటి కార్యం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువునకు ఏమంటున్నాడు? నిత్యమైన వెలుగుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క నిత్యత్వమును గురించినటువంటి 7 విషయాలు మనం చూస్తుంటున్నాం. ఆయన ఏ విధంగా మరి ఆయన నిత్యమైన బలముగా మనకుంటున్నాడు అనేటువంటి చూసినాము. ఆయన యొక్క మరి తీర్మానం లేక న్యాయ తీర్పులు అవి నిత్యమైనవే అని చూస్తుంటున్నాము. అట్లాగే ఆయన నిత్యానందము, నిత్య సంతోషం మనకి ఇచ్చేవాడని చూస్తున్నాము. అట్లాగే నిత్య రక్షణ కలుగజేసేవాడని చూస్తుంటున్నాము. అట్లాగే ఆయన నిత్యమైన కృపను, దయను చూపించేవాడుగా చూస్తుంటున్నాము. అట్లాగే మరి నిత్యమైనట్టుగా నిబంధన మన పక్షముగా చూపించిన వాడుగా చూస్తున్నాం. ప్రియమైన సోదర సహోదరి, ఇటువంటి నిత్యమైన కార్యాలు మనం ఉంచేదాని కొరకే ప్రభు ఈ కార్యం మన మధ్యలో తీసుకొస్తున్నాడు. అందుకొరకే ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు? నిత్యమైన వెలుగుగా ఉంటున్నాడు.
కాబట్టి విమోచించబడిన మనము ఆయన సన్నిధానములో, మరి పరలోకంలో ఆయన సన్నిధానంలో ఉన్నప్పుడు దేవుడు తానే వారి మధ్యలో నివసించును. అక్కడ మరి ఏ వెలుగు అవసరం లేదు. ఎందుకంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ అక్కర్లేదు. ఎందుకంటే ఆయనే మరి దీపమై వెలిగేవాడు ఉంటున్నాడు అనమాట. ఆయనే మనకు వెలుగు అంటున్నాడు, ఆయనే మనకు రక్షణ అంటున్నాడు, ఆయనే మనకు మహిమ అంటున్నాడు, ఆయనే మనకు ప్రభావం అంటున్నాడు, ఆయనే మనకు నిత్యమైనటువంటి యొక్క తండ్రిగా ఉంటున్నాడు. కాబట్టి ఇక నిత్యమైనటువంటి కార్యాల కొరకై మరి ఇక్కడ యెషయా ప్రవచనంగా చెప్తున్నాడు. ఆ నిత్యమైన కార్యాలు యేసుక్రీస్తు ప్రభులో నెరవేర్చబడుతున్నాడు. ఆయన సంపూర్ణుడిగా మనం చూస్తున్నాం. కాబట్టి నిత్యమైన నిబంధనలు నిన్ను నన్ను పిలిచినాడు కాబట్టి ఆ నిత్యరాజ్యంలో ఆయనతో కూడా మనం ఎల్లప్పుడూ ఉంటాం. ఆ విధంగా మరి మనం సిద్ధపరిచేదాని కొరకే తన యొక్క వాక్యం మనకు అనుగ్రహిస్తుంది. ఆ విధంగా మనం సిద్ధపడిన వారమైతే ఆ నిత్యరాజ్యంలో మనము ఆ నిత్యుడగు తండ్రితో మనం ఎల్లప్పుడూ ఉంటాము.